ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం సోదరిమణి కొలుసు రమాదేవి గారు చెప్పినట్టుగా చంద్రబాబు అంటే మోసానికి బ్రాండ్ అంబాసిడర్, వెన్నుపోటుకు మారుపేరు చంద్రబాబు నాయుడు, కుట్రలు కుతంత్రాలకి అవినీతికి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎన్నిసార్లు అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్ముతానే ఉన్నారు, నష్టపోతానే ఉన్నారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, నాలుగు సార్లు అబద్ధపు హామీలతోనే ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. అయినా కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకు రెట్టింపుగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొనసాగిస్తున్నారో హామీలు, ఆ హామీలు కొనసాగించుకుంటూ మళ్ళీ నేను సూపర్ సిక్స్ హామీలు ఇస్తున్నాను మీకు, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా సంక్షేమాన్ని చేస్తాను, అభివృద్ధిని విపరీతంగా నేను చేస్తాను అని చెప్పి మాయ మాటలు చెప్పి ప్రజల ఓట్లు కొల్లగొట్టి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం ఆయన కుటుంబానికి, ఆయన పార్టీకి, ఆయన నాయకులకి, కార్యకర్తలకి మంచి జరిగే కార్యక్రమాలు తప్ప ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసినటువంటి వ్యక్తి చంద్రబాబు.